హాయ్ బా, అతను చెప్పింది సరిపోయింది. ఎక్కిన పోయింది అబ్బా బుక్ అయిపోతుంటే నేను ఈరోజు రాఖీ పండుగ నాకు తెలియదే తెలియదు. అబ్బా మంచి చేసినాడు అతను నాకు చెప్పి. ఊరు అంతా ఏం ఆడవాళ్ళు అంత దిగబడినారు, ఊరలంతా కలిసి రాఖీ కట్టడమా? ఆయన ఇది ఎక్కడ చూడలేదు నాయనో ఈ ఊరులాగా. నేను ఆ ఊర్లోకి పోయింటే బుక్ అయిపోతుంటే కంప్లీట్. పుణ్యం చేసినాడు అతను నాకు చెప్పి నేను కూడా పట్టాయించినాను అతను. చాలా సంతోషం చేసి సంతోషమైంది నాకు అతను చెప్పినందుకు. ఎంత మంచి పని చేసినాడు అతని.
నమస్తేనా?
అబ్బా నమస్తే నమస్తే.
పోయేస్తా ఊర్లోకి పోయేస్తా అట్లా.
కాదు కాదు ఇదరా యాడికి పోతున్నావు?
ఏమన్నా ఊర్లోకి పోయేద్దాం, కొంచెం అర్జెంట్ పని ఉంది.
పోతానంటావా?
ఏమన్నా ఏమన్నా మర్డర్ గిడ్డర్ జరిగిందే ఇంకా?
లే పోతానంటావా? ఏ ఊరుకోండి నువ్వు, నీకు ఎప్పుడు అదే మాటలేనా, వేరే మాటలు?
మళ్ళీ ఏం మళ్ళీ వద్దు, ఏం భయం అవుతుంది ఈరోజా?
ఈరోజు ఎంత మంచి ఈరోజు రక్షాబంధన్ కాదు ఈరోజు.
అవు అవు రక్ష, ఏ ఊర్లోకి పోవద్దంటే భయమే నాకు.
మరి మర్డర్ చేసినావు రా చేసినా ఏందబ్బా నువ్వు? ఏ వద్దులే ఉండు.
ఏమన్నా ఏం జరిగింది తెల్లబ్బా?
అయితే నీకు తెలీదు,
ఏమి
ఆ ఊరు మొత్తం ఆడోళ్ళ కలిసి రాఖీలు కడుతుంటారంటారని ఊరి నేతలు పోగొట్టుకుంటావు పో.
యువానేమ్మ వా బో ఊరంతా ఎవరు పోతే వానికి కడుతున్నారేమో.
పోదురా, ఊరంతా మొత్తం కడుతున్నారన్న.
యబ్బానా బో నాయన, ఏమన్నా ఊరంతా అంటే ఒక ఐదు ఆరు వేల మంది ఉంటారు, ఎక్కువనే ఉన్నారు కదా.
ఉన్ని ఆశ అంతా మొత్తం పోగొట్టుకున్నారు. ఏ కొని ఉంటారు ఆడోళ్ళు, పెద్ద ఊరు అది.
ఏ ఒక్కొక్కరికి అంటే కనీసం రెండు వేలు అడుగుతారు, ఐదు వందలు అడుగుతారు, వెయ్యి రూపాయలు అడుగుతారు. ఇకపోతే
నువ్వు ఐదు వందలే లెక్కేసుకొని ఆస్తి సాలకు వస్తుంది.
అబ్బో నాయన అంతమంది ఉన్నారా నువ్వు?
నేను పోదామని పోతూ ఊరు చివరి పోయినాను. అదో ఆడ ఇది ఆ బ్లూ కలర్ కనపడుతుంది చూడు, ఆడి వరకు పోయినా పోదామని.
అవులే అవులే, అవునవును. ఎవరు చెప్పారు నీకు మళ్ళీ?
పోతే మనోడాడా మనకు ఆ రోజు కలిసిండే చూడు, బస్ స్టాండ్లో కలిసిండే.
అవులే అవులే, రమేష్ అన్న.
ఆ అతని అతని సడన్గా వచ్చినాడు. వచ్చి అన్నా నా ఎక్కడన్నా అన్నాడు. ఊర్లో పోయి పోయి మాట్లాడు. ఏదన్నా నీకు తెలియదా ఈ రోజు రక్షాబంధన్? అవు రక్షాబంధను
అవు
అన్నా, ఊర్లేకపోతే నువ్వు బుక్ అవుతావు చూడన్నా.
అన్నాన్ని కడుతున్నారేమో.
ఇంటి దగ్గర నుంచి వీటి వరకు అక్కడ కనబడుతుంది చూడన్నా లేడీసు, వాటి వరకు ట్రాకీలు పట్టుకొని నిలబడినారన్న.
అవులే అవులే, వాయ్ అబ్బా రెడీగా ఉన్నారేమో వాళ్ళు. అబ్బానా మంచి పని చేసినావానా అమ్మా, బా మంచి పని చేస్తున్నా నాకు చెప్పి, లేకపోతే నేను బుక్ అవుతుంటే.
అమ్మా నేను బుక్ అయిపోతుంది కదా దేవుడా అని వచ్చి నిలబడుకున్నా.
ఆ బాబా బాబా కష్టం కదానా.
బుక్ అవుతుంది అవుతుంది అబ్బా చాలా
అబ్బా మంచి పని చేస్తే రేపు కాకపోతే ఎల్లుండి వారం ఇడిచిపోవాలా, వారం అంతా నడుస్తుంది ఇది.
ఏళ్ళు పో నడుతుంది ఇది.
వద్దు నాయన, ఎందుకు వచ్చింది నెలంతా ఈ పక్క ఉంటే అయిపోయా, ఊర్లోకి ఎందుకు?
ఈ వారం వల్ల ఎక్కడ పో అయిపోయా. వద్దు వద్దు నేను దండ.
సరే సరేలేనా. కాదు ఏ నా ఆ మనిషి కోటిరెడ్డి వస్తున్నాడు.
రాని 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 రాని
వాయబ్బా నా మనిషి దగ్గర కోట్ల ఆసామి మొత్తం మొత్తం.
ఓట్లా సామి రాని రాని.
అన్న నువ్వు చెప్పొద్దు నేను చెప్పొద్దు, పంపిద్దాం.
నేను నేను చెప్పను నేను చెప్పను నేను చెప్పను నేను చెప్పను.
సరే సరే సరే.
నాకు మొన్న అతని చిన్న ఒక ఇది జలకి ఇచ్చినాడా ఇచ్చినాడా మనం కూడా చిన్నగా ఇచ్చేద్దాం.
జలకిచ్చినాడా ఇవాళ? నాకు కూడా బలి ఇచ్చినాడా నా మనిషి, పెద్ద పిసినాసి మనిషి ఆ మనిషి. లే ఇద్దాం ఆ మనిషికి.
రాని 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 ఎగరేసుకుంటూ వస్తున్నాడు.
రాని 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 వస్తున్నాడు, ఎగరేసుకుంటూ వస్తున్నాడు. అబ్బా రా అన్న రా రా, బాగా ఎగరేసుకుంటూ వస్తున్నాడు అబ్బా.
రాని రాని
అబ్బా నమస్తే రెడ్డి.
నమస్తే నమస్తే.
ఏం దగ్గరికి రా, ఏం దూరం దూరం ఉంటావు అబ్బా?
ఏ పర్లేదు పర్లేదులే కానీ
ఏం రెడీ, ఎక్కడ బయలుదేరుతుంది?
అంతేలేప్పా, నీ దగ్గర కా సార్, అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి
అదే ఊరికి పోతున్నా.
డబ్బున్న మహారాజు అది మనం ఏమన్నా
దూరం ఉంటారు. మనం గింత గింత ఉన్నాం, మనం ఈ దూరం ఉంటాం.
ఆడికి
అడుగుతాం అనుకున్నాడేమో.
ఆ
డబ్బు ఉన్నోడు ఆడికే, డబ్బు లేనివాడికి అందరం ఆడికేపా.
కరెక్టేలే. యాడికి పోతున్నావు? బలేట్ ఎగరేసుకుంటూ వస్తున్నావు.
అదే ఆ ఊరికి పోయి రావాలి, కొంచెం పని ఉంది, ఊర్లే పోయేస్తామని.
అవునులే అవునులే, పంపిద్దాం, పోన్లే పోన్లే.
అదే కొంచెం
పోయిరా నాయన డబ్బునే మహారాజు ఇదేమి
ఏం డబ్బు ఉన్న మనిషి అబ్బా నువ్వు, నీకేమి
డబ్బు ఎవరికి లేదు, మీకు లేదా?
లే.
యాడికి
సరే కారు ఏడబెట్టినావు కారు?
కారు?
రాదా పక్కన పెట్టిన
అవునా,
నీళ్లు ఉండగాడా ఇంకా రాదు
అవులే అవులే.
సరేలే, మాకేమి ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఎవరన్నా
ఇబ్బంది.
ఆ
బీదులు ఎంతో ఇంత అడుగుతారని నీ ఆలోచన. కారు ఆడబెట్టిపోతే
ఆలోచన అమ్మా,
మీరు ఎట్లా అనుకోండి అబ్బాగా.
పెద్ద ఆలోచన నీది.
సరే సరేలే.
అట్టేం లేదులే, అట్టేం లేదు. ఏ అడిగితే ఎంత అవుతారు పాపం.
అవునులే అవునులే, కాదు ఉంటది కదన్నా, ఒక ఐదారు కోట్లు ఉంటుంది ఆస్తి.
అదేమో నిజమేలే, నిజమే.
ఎక్కువనే ఉంటుంది, ఇంకా కొంచెం
ఏం ఎట్లా సంపాదించినా చూడు ఆ మనిషి.
ఎక్కువనే ఉంటుంది. ఆ మిల్లులు గిల్లులు, ఆ బస్సులు లారీలు,
అవులే,
అంటే రెడీ అంతా కష్టపడినదంటావా?
మళ్ళీ బోకొచ్చిందా?
సంపాదించింటారులేనా.
అదే కష్టపడి సంపాదించింది.
పోన్లే పాపము, పోయిరా పోనా, పోయిరా పో.
సరే పొద్దు పోతుంది పోరెడీ, పోయిరమ్మంట.
అదే మీరు కనపడితే నిలబడితే.
అవునులే అవునులే, మేము వేరే పని మీద ఉన్నాంలే, పోయిరా పో.
అవునా, సరే పోయేస్తాం మళ్ళా.
పోయిరా పోయిరా.
మంచిది మంచిది రెడీ, పోయిరండి.
మంచిది మంచిదబ్బా,
ఉంటారా పోతారా?
లే ఉంటాం మీరు వచ్చేంత వరకు.
గంట పని
ఏం
ఉంటాం రా. ఏమన్నా ఉందా మాకు టీ గీ సమస్య ఏమన్నా?
మేము వచ్చాక రాదాంలే.
సరే మీకోసమే ఉంటాం చూడు.
లేలే, మనిషిని కొంచెం మాట్లాడ, ఐదు నిమిషాలు మాట్లాడొస్తా.
సరే పోయిరా పండి రెడీ,
రాపో, పోయిరాపో
మంచిది రెడీ, పోయిరా.
పోయేస్తా పోయేస్తా పోయేస్తా.
పోయిరాపో రెడీ. వాయ్ అబ్బా అన్నా, చింపిచికి చింపిచికి వేసుకో నా స్వామి రంగా. అన్నా ఇట్లా కాదా, ఆడ కూర్చుందాం.
అవు
ఆ మనిషి కట్ట కట్టించుకొని వచ్చేవరకు చాలా టైం పడుతుంది, కానీ రెడ్డిని చూసే పోవాలన్నా ఇక్కడి నుంచి.
శాంతి పోవాలా మనం ఈరోజు.
పోదాంపా. ఏమన్నా ఏం పోయా పోయా, ఇంక మనిషి ఇంకా రాలేదే, ఇరుక్కోపోయింటాడవా?
ఇక్కడ పోయినాడు ఖచ్చితంగా ఖచ్చితంగా.
పిచ్చాలు ఇంక అయిపోయాడు పని.
ఎందుకంటే అతని మన ఫ్రెండ్, అతను ఊక చెప్పలేను నాకు.
ఆవో రాఖీ పండగనా ఏమి బా,
నాతో అన్నాడు, అన్నా నువ్వు మొదలే ఇబ్బందుల్లో ఉండవు చూడు, ఆడు పోతే కన్నే ఉన్న ఇల్లు కూడా అమ్మాల్సి వస్తుంది నీకు.
అంతే ఇంకా అన్నా. ఇప్పుడైతే మనిషి కేల్కతం దుకాణం బంద్ అయింటదేమో అని.
ఏళ్ళు కదా దుకాణం మంచి
అనా వస్తున్నాడను.
అతనే కదా.
ఏమన్నా మనిషి ఏమది వారని.
ఇదేంటి?
అన్నా రాని రాని లేచిపోదాం, దా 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 దా. వా ఏమా మనిషి అట్లయినాడు వారని, మనిషి ఏమి అట్లయిపోయా వారని.
రా రా.
వా తిడతాడా నువ్వు?
అవును
కాదురా రే, మీరేమైనా మనుషులా పశువులా?
ఏమైంది రోడి?
ఒక్క మాటరా.
దగ్గరకు రా రెడ్డి.
కాదు రోడి,
తూ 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 కాదురా, ఒక్క మాట అన్నా.
తిరుగు అట్లా ఏంది ఇట్లా కట్టినారని మనిషి కాక.
చూడరా, ఎక్కడ ఖాళీ లేకుండా కట్టినారా. ఊరు ఊరంతా వచ్చినారు ఆడికి.
ఎవరు కట్టారు రోడి?
ఎవరు కడతారు? మా పక్క మేము ఇప్పుడు పోలేదా?
అది
ఆడపిల్లలు రా.
కాదు,
నాకేం తెలుసు రెడ్డి,
అట్లా కాదు.
ఎక్కడ
అందరు ఎప్పటి నుంచి అక్క చెల్లెళ్ళు అయినా కానీ కట్టినారు.
ఉంటారు. ఏం కడితేమి మంచి
ఇప్పుడు కడితే నోటి మాటతోని ఖర్చు ఖర్చు లేదు అది. ఎన్ని కోట్లు పేరన్నది?
ఏమి
ఎంతమంది?
కోట్లు ఎందుకు పోతాయి?
ఐదు వేలు ఆరు వేల మంది ఆడోళ్ళే. అంతమంది కడతారు కదా. నాకు ఇంకా నా ఆస్తి ఎలా కదరా వాళ్ళకి కానుకలా కదా అంతో ఎంతో వెయ్యి రెండు వేలు వెయ్యి రెండు వేలు ఓ వెయ్యి వెయ్యి రెండు వేలు ఐదు వేలు ఎట్ట పడితే ఎట్లా?
ఎంత ఇచ్చినావు నువ్వు? ఐదు వేలు కూడా
తో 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 నా ఆస్తి ఆస్తి అంతా పోదేగుతుర్రా మీరు.
మొత్తము మొత్తమా?
ఒక్క మాట అరే రెడీ వద్దు రెడీ ఇట్లా జరుగుతుందాడా ఊర్లో ఊరు ఊరంతా ఇది అని అనుకుంటున్నాను. మీకు తెలుసురా, ముందే తెలిసింది మీకు.
రెడీ ఓ రెడీ
కాదు, మాకు తెలిసిందంటే మేము మాకు కూడా కడుతుండ్రు కదా.
కడుతుండ్రు కదా రెడీ, ఎందుకు రెడ్డి మా మీద?
అరే కడుతుందంటే మీకు నాకు తేడా ఉందిరా, నాకు ఆస్తి ఉంది మీకు ఆస్తి లేదు.
కాదన్నా ఎప్పుడు చూసినా రెడ్డి మన మీదనే కత్తి పెట్టుకున్నాడు అన్న.
మన మీదకే వస్తుంది చూడు ఎప్పుడు.
చూడరా రే ఎక్కడైనా గ్యాప్ ఉందిరా నాకు?
ఆ చూడు మొన్న అది సరేలే కానీ రెడ్డి కాదన్నా, మొన్న మొన్న కూడా అట్లే చేసినాడు.
చూడండి
ఏదో ఇంట్లో జరగకుండా ఉంది రెడ్డి, ఒక వెయ్యి రూపాయలు సాయం చేయంటే ఇయ్యలే. ఎప్పుడు చూసినా మన మీదనే ఆ రోజు డబ్బులు ఇయ్యలే, ఈ రోజు పోగొట్టుకొని వచ్చినాడు.
ఎంత పని అయిపోయినా.
ఏమంతరంగా కాదు కాదులేనా, రెడ్డే కట్టించుకుని ఉంటాడులే.
ఏంది రెడ్డి కావు కావాల్సి కట్టించుకుంటాడు
ఏ కాదు కాదురా, ఊరు పక్కన ఊరు మాకు ఓట్లు ఎలక్షన్ అప్పుడు అందరు కావాల్సిన వాళ్ళే, అందరు కావాల్సిన వాళ్ళే.
మళ్ళీ మామూలు కట్టించినారు మళ్ళీ. కాదు రెడ్డి,
ఎవరికంటే వద్దంటావా వద్దమ్మా అని చెప్పంటానా?
కాదు. ఇప్పుడు ఎలక్షన్ అంటాడు ఆయననే, ఆయన చెప్పండి వాళ్ళు ఎందుకు కడతారన్న
కడతారు మళ్ళీ.
ఇది ఎక్కడ మాట ఇట్లా మాట్లాడతారు మీరు?
కాదు రెడ్డి, అట్లా కాదు కాదు, నువ్వే పోయినావో వాళ్ళే కట్టరా వచ్చి.
అంత హీనంగా మాట్లాడకండి రా. నేనే పోయినా
చూడు.
ఆ పోయినావు మళ్ళీ,
పోయినా పోతుంటే అంత చుట్టుకున్నారు. ఆ సర్పంచ్ ఇంటికాడికి పోయినాను, ఆడికి పోతే అందరు రెడీగా ఉన్నారు పట్టుకొని.
నీకే కట్టించినారు.
ఆ ఈ పక్క ఆ పక్క పెరుగుతా చేతులు గుంజడము కాళ్ళు గుంజడము.
ఏం బొట్టు కూడా ఆరిపోయింది పాపము, తలిగించి తలిగించి.
ఏ ఏమన్నా
అవు కదా రెడ్డి,
వాయబ్బా.
నీళ్ళు నీళ్ళు దప్పి దప్పిగా నీళ్ళు అంతా క్యూలో నిలబడినారు.
మరి నీళ్ళు ఏమంటారు ఏమన్నా?
ఆ పక్క ఈ క్యూ ఒక లైను, ఈ పక్క ఒక లైను.
కట్టేకి
యాదో కొంచెం నీళ్ళనేది మనకు కూడా ఏదైనా ఒక ఐదు వేలు సాయం చేస్తాడు ఇంత
ఏం చేస్తారా?
కాదు రెడ్డి, ఎంత పోయా మొత్తము ఇప్పుడు?
పోయి సుమారుగా మూడు నాలుగు కోట్లు పోయింటదిరా.
వాయబ్బా
ఒట్టు కాదు తమ్ముడు కాదు, మీ రెడ్డమ్మ ఇంటికాడ ఇంకా ఏం చేస్తుందో ఏం లేదో నా కొడుకులు బిడ్డలు వద్దురా, చాలా మోసం చేస్తారా మీరు.
అబ్బా. కాదు రెడ్డి, మీ మా మీద ఎందుకు కొడతావు నువ్వు?
మళ్ళా మా మీద వస్తావు కదా రెడ్డి.
మేమేం చేసినామప్పా?
చూడు నా అవతారం ఎట్టుంది
బాగుంది ఇంకేమి
కాదు రెడ్డి, మేము ఆ ఊర్లో కూడా మేము కట్టమని చెప్పినామా ఏమన్నా?
కాదు పోవాకు రెడ్డి,
నువ్వు పోయినావు, ముఖ్యమైన వ్యక్తి నువ్వు,
మాకేం తెలుసు? కా కాదన్నా ఇప్పుడు అవు కాదు రెడ్డి, ఒక నిమిషం నేను చెప్తా.
నీకు ముందే తెలిసింది కదా, ఓ మాట చెప్పొచ్చు కదరా.
కాదన్నా, పోతే ఒక ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు కడతారు.
కడతారు,
నీకు ఊరంతా కడుతున్నారంటే నీ నిన్న ఎంత ప్రేమ ఉండాలని
ప్రేమ ఉండాలా?
ఏ నాకు దగ్గర ఆస్తి ఉంది, డబ్బు ఉంది, ఏ అంతో ఎంతో రెడ్డి ఇస్తాడు కదా అని చెప్పిన ఊరంతా తెలుసు.
ఉంటే
ప్రతి సంవత్సరం ఓట్లక ఐదు ఎప్పుడు కడుతుండే.
కాదు, ప్రతి సంవత్సరం ఇట్లా కడుతుండ్రా, మళ్ళీ ఇప్పుడు కట్టినారు మాతో మా మా మీదకి ఎందుకు వస్తున్నావు?
మళ్ళా నాకేం తెలుసు రా వాళ్ళు ఇన్ని కడతారని చెప్పి నేను అనుకుంటున్నా.
కాదు రెడ్డి, వాళ్ళు ఆ ప్లాన్ ఆర్డర్ మాకేం తెలుసు,
అదే కదా, ఒక పని చేయ రెడ్డి, రెడీ ఇంకా రాఖీ పండుగ ఈ నెలంతా ఉంటది, నీకు నీకు మోజు ఉంటే కానీ ఇట్లా తిరుగు,
ఏం చేయాలా? అవు
తిరుగు
అంతేటవా?
లేకపోతే ఒక పని చేయి, ఇవన్నీ కిరాణం షాప్ లో మన వెంకన్న కిరాణం షాప్ లో అమ్మాయి
లేదు అమ్మేసేయి.
అంతే డబ్బులు వస్తాయి.
ఎంత వస్తుంది? వంద రూపాయలు వస్తుంది.
మళ్ళీ ఏం చేస్తావురా? సిగ్గు సిగ్గుమానం పోతుంది నాకు.
ఐదు కోట్లు పోయా.
ఐదు కోట్లు ఎక్కువనా వంద రూపాయలు ఎక్కువనా? ఇంత అవలా చేస్తారు కదరా.
మ- కాదు రెడ్డి, మాకేమన్నా తెలుసా ఇట్లా
అవలం అవలముండా కొడుకులు.
తెలుసా రెడ్డి?
మొత్తం పైన కడతారని.
ఇప్పుడు మీ రెడ్డమ్మ ఇంటికి పోతే నన్ను ఏమంటుందో ఏం లేదో.
నా రోడ్డెమ్మ కాదు రెడ్డి, మీ రోడ్డెమ్మనే.
ఆ,
మళ్ళీ మా రోడ్డెమ్మ
అదే బా,
పోంబా
నువ్వు.
ఏమో
పోంబా,
దా.
ఎట్లా
నీళ్ళు తాపుతాం దా. ఇంకా
యా నీళ్ళ
ఊరికి మొత్తం ఊర్లోకి ఎట్లా ముఖం పెట్టుకొని పోలేను.
దానికోసమే రెడీ. కాదు రెడీ, దానికోసమే కొంచెం లేని వాళ్ళు సాయం చెయ్యి.
ఊర్లే ఊర్లేక ఎట్లా మొఖం పెట్టు, ఇంత బాగుండు,
ఇంత కాదు రెడ్డి, ఎట్లున్నావు తెలుసా నువ్వు? గంగిరెద్దు ఉంటుంది చూడు సంక్రాంతి పండక్కి, అట్లే ఉండవు.
అంతే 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 ఉంది మళ్ళా, అంతే ఉంది.
నే కాదు రెడ్డి, నువ్వు నెత్తి కూడా కట్టినారు.
అంతకంటే బాగున్నాడు. నెత్తి కూడా కట్టినారు చూడు
ఏం చేస్తావు? నెత్తికి, దొమ్మలకి, సంకలకి
ఆ, ఏయ్ అని
సంకలకి.
రెక్కలు రెక్కలు చేతి రెక్కల
వా,
దారుడి
కన్నా
రా రా రా, నీళ్ళు తాగుదాం రా.
మంచినీళ్ళు తాగురండి, మంచినీళ్ళు తాగురండి, మంచి.
తాలేపోయినావు పాపం. వారని ఎంత పని.